Hi hello friends, welcome back to my channel. Friends, అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా ఆచరించండి ఈ పండుగనైతే. ఫ్రెండ్స్, ఈరోజు అయితే అంటే మాదైతే షెద్ది కజ్జాయలు అన్నమాట. మేమైతే ఈరోజు నైటే చేసేస్తాము, రేపైతే పోయి దేశంలో నోముకొని వస్తాము. ఫ్రెండ్స్, చూపిస్తాను మా ఇంట్లో కజ్జాయలు ఎలా చేస్తున్నారు అని చెప్పేసి. నా మొన్న మొన్న ఏడాది కూడా నేను వీడియో అయితే అప్లోడ్ చేసి పెట్టాను, చూడండి ఒకసారి, అది కూడా బాగుంది. ఇప్పుడు కూడా ఈ ఏడాది ఒక చేసి పెడదామని చెప్పేసి చేస్తాను. ఫ్రెండ్స్, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కమెంట్ చేయమంటే మర్చిపోకండి ఫ్రెండ్స్. నా తమ్ముడు అయితే ఇక్కడ భూచక్రాలు అవి ఇవి అంటిస్తున్నాడండి, ఎందుకంటే అందరూ అంటిస్తున్నారు కాబట్టి వీడైతే అంటిస్తున్నారు. మా ఇంట్లోనూ రెండు బాక్సులు అయితే పటాకీ బాక్సులు అయితే ఉంది, అయినా అంటించే వాళ్ళు ఎవరు లేదు. వీడైతే ఇప్పుడు అంటిస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. గాలికి గాలికి అయితే ఆరిపోతుంది. అందుకనే ఫ్రెండ్స్ అంతా తుస్సు అయిపోయా ఫ్రెండ్స్, తుస్సు అయిపోయారు నుంచి అంటుకుంది అది, తుస్సు అయిపోయా ఫ్రెండ్స్. చూపిస్తాను రండి మా ఇంట్లో కజ్జాయలు ఎలా చేస్తున్నారు అని చెప్పేసి. అలాగే మీది షెద్దు కజ్జాయలా ఉడికి కజ్జాయలా, ఎవరెవరు షెద్దు కజ్జాయలు ఎవరెవరు ఉడికి కజ్జాయలు, మీరు దేశంలో నమ్ముతారా ఇంట్లో నమ్ముతారా అని చెప్పేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అయ్యో చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉంది అని. నేనైతే అంటిద్దాం అనుకోని సిరిసిరి బనాలు అవన్నీ, అయినా ఇప్పుడు ఇంట్లో అయితే పని ఉంది కదండి, దానికని ఇప్పుడు లాక్ చేస్తాను. రండి ఫ్రెండ్స్ చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, అమ్మ అయితే ఇప్పుడు బెల్లం కొట్టుకుంటా ఉంది.
కజ్జాయలు ఇప్పుడే చేస్తామా? చూడండి ఫ్రెండ్స్, మావైతే షెడ్ కజ్జాయలు అన్నమాట. దానికి మేము నైట్ చేసుకొని రేపై నోముతాము.
ఇంకొకసారి.
ఫ్రెండ్స్ చూడండి, బెల్లం అయితే కొట్టి కొట్టి అమ్మ దీనిలోకి వేస్తా ఉంది. తొమ్మిది గంటల లోపల కజ్జాయలు రెడీ అయిపోతుందేమో చూద్దాం, ఎంత అవుతుందో ఎంతసేపు అవుతుందో అని.
ఫ్రెండ్స్ నేనైతే ఆ లాక్ చేసుకొని పోతుంది, ఇక్కడ పట్టి పట్టించుకోలేదు. అమ్మ అయితే గ్యాస్ పెట్టి అంటే గ్యాస్ కిందే పెట్టేసింది, పైన అయితే అయ్యలేదు అని చెప్పేసి కింద పెట్టింది. కింద అయితే కంఫర్ట్గా ఉంటుంది కదండి, దానికైతే కింద అయితే పెట్టింది అమ్మ. అలాగే చూడండి ఇందులో బెల్లం వేసింది. బెల్లం వేసి అమ్మ ఇంకేం వేసిండమ్మా, నీళ్ళ నీళ్ళు వేసిందంట. ఇదైతే ఇప్పుడు దీన్ని అయితే పాకెత్తుకునేదే. చూద్దాం ఉండండి ఫ్రెండ్స్, మనము నేర్చుకుందాం కజ్జీలు చేసేది ఎలా అని చెప్పేసి.
ఫ్రెండ్స్ ఈ పదు రేపైతే ఇంట్లో నిద్రే వచ్చేది. ఎలాంటి పటాకుల సౌండ్ చూడండి ఎంత శబ్దం చేస్తున్నారో. ఇంట్లో పాపం కొంతమంది ఇంట్లో ముసలి వాళ్ళు కూడా ఉంటారు కదండి, అవ్వతాతలు, వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది. చూసుకుని అంటే అండి, మీరేమైనా అంటించేటట్లయితే ఇంట్లో ఒక వాళ్ళు ఇంకా మనకి డిస్టర్బ్ అవుతుంది నిజంగానే.
అయ్యో పటాకులు ఎరిగిపోతారు పప్పు. ఫ్రెండ్స్ నా తమ్ముడైతే పటాకులు అంటించా, వాడే దిగులు పెరిగి ఏ పెరిగి తెచ్చేసిండారు చూడండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి అమ్మ అయితే పాకెత్తా ఉంది. ఇట్లే పాకెత్తది. ఇట్లా బెల్లం నీట్గా కరిగిన తర్వాత పిండి అయితే వేసుకుని ఎంత కావాలో అంత చేసుకునేది అన్నమాట. ఆయన ఇవంతా చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. నిజంగా ఇట్లా సింగిల్ ఫ్యామిలీ ఉండే కన్నా ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఎలాంటి ఒకరే చేసుకోవాలి కదండి, అన్నీ ఇబ్బంది అవుతుంది. జాయింట్ ఫ్యామిలీ అయితే ఒకరు ఆ పని చేసేది, ఒకరి పని చేసేది, అట్లా సరిపోతుంది. సింగిల్ ఇదైతే చాలా బాధ అవుతుంది. కలబెట్టుమా బెల్లం గుమగుమా అని వస్తుంది స్మెల్. ఫ్రెండ్స్ చూడండి బెల్లం అయితే కరుగుతూ ఉంది. డెక్స ఉడికైనంత బెల్లం అయితే కరుగుతుంది. అమ్మ ఒక చిన్న ప్లేట్లో అయితే నీళ్ళు తీసి పెట్టుకుంది, అంటే పాకు బాగా వచ్చిందా లేదా అని చూసేదానికి. అమ్మ అయితే రెండు మూడు ఏండ్లు ఇంకానే అమ్మ చేస్తుండేది ఇంట్లో. దాని ముందే వేరే వాళ్ళని పిలిపిస్తేస్తూ ఉండే, వేరే వాళ్ళని పిలిపించి చేస్తానే. ఎలాంటి అమ్మ కూడా అప్పుడు రాలేదు. అమ్మ యూట్యూబ్లో చూసి అమ్మ ఇంకా మా తాత వాళ్ళ దగ్గర అంతా నేర్చుకుని ఇప్పుడైతే అమ్మ చేస్తుంది. ఫ్రెండ్స్ మనము ఏదైనా వంట అయితే మనమే చేసుకునేస్తే మనకి ఇబ్బంది ఉండదు, వేరే వాళ్ళని అడుక్కునే పని ఉండదు. మనం వంట చే నేర్చుకుంటే మనకి ఎప్పుడు కావాలో మనం ఏం చేసుకోవాలి అయినా తినచ్చు. అందుకే ప్రతి ఒక్కరు నాకు వచ్చేది అని చెప్పేసి ఎవరు ఉండిపోకదండి. రాకుంటే మనము ఎంతో కష్టపడి ట్రై చేసి నేర్చుకోవాలి వంటలు అయితే. అమ్మ అయితే మంచి నూకలు అయితే తీసుకుంటాను చూడండి ఫ్రెండ్స్. దీనిలోకి వేస్తామా ఫ్రెండ్స్? చూడండి అమ్మ అయితే ఇప్పుడు పాకు చూస్తుంది ఎట్లా అని చెప్పేసి. దాంట్లో నీళ్ళు వేసుకుని చూస్తుంది, గట్టిగా వచ్చిందేమో, గట్టిగా వచ్చిందే ఫ్రెండ్స్. గట్టిగా అయితే వచ్చిందంటే అంటే పాకు అయితే సరిగా వచ్చిందనమాట. ఇప్పుడైతే పిండి ఎత్తి వేసుకుందాం ఫ్రెండ్స్. అమ్మ అయితే మంచి నూకలు వేసుకుంటాను దీంట్లోకి. అట్లా చూడండి పిండి అయితే ఏడుంది. ఈ అమ్మ లాక్ చేసేకైతే ఫ్రెండ్స్ దోశల సోడా అయితే వేస్తూ ఉంది దాంట్లోకి. అట్లా చూడండి ఒక బకెట్లో అయితే పిండి అయితే ఉంది. మేము పిండికి అయితే బేరేడ్ల బియ్యం అయితే వేస్తూ ఉన్నాం కజ్జలకి. అమ్మ అయితే ఇప్పుడు పాకెత్తాను చూడండి, చూద్దాం లాస్ట్లో కజ్జలు ఎలా వస్తుంది అని చెప్పేసి. రుద్దు రుద్దు వేసి అవి ఇట్రా ఇట్లా డేక్సా పట్టుకుందు అమ్మ దగ్గర దగ్గర అమ్మ పాకెత్తాను. ఫ్రెండ్స్ నా తమ్ముడు ఇట్లా ఇట్లా అంతా బాగా హెల్ప్ చేస్తాడు. నేనైతే ఇట్లా వంటలు పక్కే పోయాలి ఫ్రెండ్స్. ఇంట్లో ఏమైనా చేస్తే కూడా వీళ్ళిద్దరే చేసేది. నేను మా అప్ప అయితే ఒక వంట చేసేది కూడా పోయలేదు. ఏమో మాకు ఆ ప్రూఫ్ మేము పోయేది.
నీకే.
మా ఏం నువ్వు తిట్టేదే?
నీ కొడుకు నేర్చుకుంటావు, నీ కోడలు వస్తే నీ కోడలు నీ కొడుకే చేస్తారు ఎత్తండమ్మా.
నువ్వు చేయాలి
మనకి అట్లా అంటే కోపం ఫ్రెండ్స్, అట్లా అని చెప్తే కన్నా.
అవును
ఫ్రెండ్స్ అది మెత్తగా ఉండే వరకు వీడైతే బాగా తిప్పే ఇప్పుడు గట్టిగా అయిపోయా అని చెప్పేసి గమ్మున అమ్మ చేతికి అయితే ఇచ్చేసి అమ్మ అయితే కలుపుతుంది. అంటే దీన్ని సంగటికి వెళ్ళిన గట్లకి కెలికేది కదండి. చూడండి పిండి అయితే ఇంత ఖాళీ అయిపోయింది.
ఇంత బాధపడాలి దీనికి.
అంత బాధపడితే నా అప్ప టేస్ట్గా ఉండదు కజ్జాయిలో. చే అంత బాధపడి చేస్తాను కదా కజ్జాయిలు తినేది ఇంకే.
ఇంక రెండు దినాలు టెన్త్ అయినాక నేను చేయిస్తాను అట్లా.
ఓ ఫ్రెండ్స్ చూసారా, వీడైతే చెప్తున్నాడు టెన్త్ అయినాక వీడే చేస్తాడంట. ఇట్లా పిండి వేసుకొని రుబ్బేది మన చేతిలో అవుతా ఉండలే,
ఉండు.
మన చేతిలో అవుతా ఉండలే తిప్పేదాడా చూడ తిప్పుతా తిప్పట్టు. ఫ్రెండ్స్ ఒక సైడ్ అయితే అమ్మ ఇది కలుపుతా ఉంది, ఇంకొక సైడ్ అయితే నా తమ్ముడు బాండ్లీ తెచ్చి పెట్టిండాడు. ఈ బాండ్లు అయితే మేము ఓట్లు పెట్టింటిమి అబ్బుండి. ఈ బాండ్లు అయితే సరిగా పెట్టు మా బాండ్లీని సరిగా పెట్టు, వాడు సరిగా పెట్టినలే.
బాగుందా? చూడండి ఫ్రెండ్స్, మా ఎక్కోళ్ళు మా అమ్మ అంతా ఐదు రూపాయలకైనా
ఫ్రెండ్స్ ఈ ఇట్లా కజ్జాలు ఏమైనా కాల్చినప్పుడు ఐదు రూపాయల కాయన్ వేస్తే బాగా అవుతుందంట. దానికి నేను ఐదు రూపాయలు ఐదు రూపాయల కాయన్ వేస్తాను.
బొమ్మ బొమ్మ పెట్టు.
చూద్దాం. ఇదంతా పాత పద్ధతి శాస్త్రము. నూనె ఏమో దీనిలోకి ఒక పాత్ర కయ్యలు
ఏమే అలా ఏమే
ఫ్రెండ్స్ బాండ్లు అయితే బాగా అయితే కాకుతుంది, నూనె అయితే ఎత్తుకున్నాడు. ఇది కూడా అంతే పటాకి చిట్టి ఏంటి కదా, అందులో వచ్చినది five litre can gold winner. పిన్న ఓపెన్ చేసి ఏ బై
ఆడేముంది పెట్టకేం
ఫ్రెండ్స్ నూనె క్యాన్ అయితే ఓపెన్ చేసి ఇప్పుడైతే దీంట్లోకి వేస్తాను నూనె. కిందకి వేయద్దు నూనె, పైనకి ఎత్తో బాండ్లు ఉడకయింటే బాటిల్ కాలిపోతుంది.
పోయిన తెత్తరా.
ఎగురుతుంది.
నిదానం అయ్యే నిదానంగా ఏరా మా నూనె అంత పోసేసాము.
యాడా యాడా చూడండి ఫ్రెండ్స్, నూనె ఎంత వేసినాము. ఏదో మూత
మూతి మమ్మీ కింద వేసి సైడ్ పెట్టి.
ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే చక్కెర కజ్జాయలు కాదండి చేస్తానేది, బెల్లం కజ్జాయలు. మా ఇంట్లో బెల్లం కజ్జాయలు, చక్కెర కజ్జాయలు ఇప్పుడు ఒకనాడు చేసింది లేదు, చేస్తారో లేదో కూడా తెలియదు. బెల్లం కజ్జాయలే చేస్తానేది ఇప్పుడు చేస్తూ ఉన్నారు. ఇంకా నూనె కాకితే ఇడిచేసేదే అయిపోతుంది పది గంటల లోపల అంతా పోని. ఏమ్మా కావాలా? తట్టుకోవాలా? ఎట్లా చిన్న చిన్న తట్లా
కాదమ్మ, దీని మీద మూసేకి
దాని మీద మూసేకి
శేషు శేషు ఇస్తా ఉండేదనా? నూనె కాయగా ఉండాలి కదా, అదే మా మెత్తగా గట్టిగా ఉండేది చూసేలేదా?
ఇటు చూసిద్దామమ్మా, తడదామా?
మా అక్క అయితే తట్టు మీద తిడతా ఉంది.
నాకు నేను తినే నాకు నేను చేసుకుంటాను, మీకు ఇదే. పా స్వామి ఇందా.
ఉండా. ఇప్పుడు మా అమ్మ అయితే ఇప్పుడు ఇది పేపర్ కోసుకుంటుంది. మా అక్క కాసుకొని ఉంది ఎప్పటికా రెడీ అవుతుంది అని తిందాము అని.
ఓ తినేది ఇప్పుడు.
వీళ్ళిద్దరూ మాటలు కొడుతున్నారు ఫ్రెండ్స్. మా కాగిందా లేదా చూసేదే?
నూనె
ఇంకా కాగల ఫ్రెండ్స్. అలా
నూనె అంతా కడతాను దాంట్లో. నీకు నేను రెండు చెప్పు తీరుతాను, నాకు ఇస్తాను.
అనారు.
ఫ్రెండ్స్, ఇంట్లో చూడండి కజ్జాలు కలసంటేనే వీళ్ళిద్దరిది గలాట్లో ఇది ఒకటి నడుస్తుంది మా ఇంట్లో ఎప్పుడు.
దొరకాలి కదా.
ఆ మూతి, ఆ మొఖాకు, ఆ పుండ్లు, ఆ బాండ్లి, ఆ కజ్జాయలు అంతా ఒకరే అట్లనే ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ఇట్లా మా అప్ప మా అమ్మ ఎప్పుడు జగలాల, ఏమో దీనికి ఆడుతూ ఉంటారు జగలాలు.
పాడపా ఫ్రెండ్స్, మా అప్ప అయితే పాట పాడతాను.
గొర్రెలూరి గొర్రె పిల్ల, గొర్రె ఈ రోజు కజ్జాయలు కాలుస్తుంది. చూడండి ఆ కజ్జాయలు ఎలా ఉందో. ఆ నూనె ఉడికి చేయకుండా కూడా కజ్జాయలు ఇడుస్తా ఉంది. కజ్జాయలు కాల్చే ముఖమేమో చూడు.
ఇప్పుడు ఇంకా పోయడమన్నమ్మ మర్యాదగా నాతో మాటలు
బాండ్లకి తల మీద వేసుకొని పడుకోవాలి ఆడే కిందికి.
మర్యాద పోయడమన్నా నాతో ఉంచించుకోవద్దని చెప్పు.
మీరిద్దరు ఏమైనా చేసుకున్నారు నాకు తెలియదు. ఏం పండుగ పూట కూడా మీదే.
నువ్వా నువ్వు అది తిట్టు.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే అప్ప అమ్మ ఇద్దరు కజ్జాలు కలుస్తున్నారు. వీళ్ళదైతే గొడవలు అంటే గొడవలు ఇంట్లో.